చేపులు మరి చింతకాయలు
తింటా. తింటా.
మామిడికాయ తింటావా?
అది ఇంక ఇష్టం కొద్ది తింటా.
ఏమో దొంగ కోళ్ళు పట్టడం లేక గట్ల చూస్తాను ఏంది? ఫోన్లో ఏముంది? ఆ ఫోన్ ఇడిదే నేను చూస్తా.
ఏ నీకెందుకే బోగురు అన్నావా?
అండలే కానీ ఇక రాజుగాని పిల్లలు లేచిపోయిందట కదా, ఇక రాజుగాని పిల్లలు లేచిపోయిందట కదా.
గాని గురించి మనకెందుకే? ఆయన పిల్లం పోతే ఆడు ఎంత బాధపడతాడో ఓ సాటి మొగునికే తెలిసే పిల్లం పోతే ఎంత బాధపడతాడు. నువ్వు ఇట్లా పోతావు ఏంది? నువ్వు ఇట్లా పోతావు ఏంది?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఏమో ముండ కొడుకు గట్ల అంటావు. ఇక్కడ పతివ్రతను పతివ్రతను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
అబ్బో నీ అసోంటిదే. వెనకడికి ప్రతి వార్త పాయసం వండుతున్నట, తెల్లారి వరకు చల్లారలేదట. అవు కానీ అది ఎవరిని పట్టుకొని పోయిందే? అది ఎవరిని పట్టుకొని పోయిందే?
ఏమో నాకెరికైనాక నేను చెప్పనా? ఆ పోరడు చిన్న పోరడు, ఆ పోరని పట్టుకొని ఎట్లా పోయిందో ఏమో. ఆ పోరని కన్నా సిగ్గుమానం ఉందో లేదో, ఆ పోరని కన్నా సిగ్గుమానం ఉందో లేదో.
ఏం వాడకమయ్యా అబ్బో.
చిన్న పూరడన పడితేవి నువ్వు చూసినావా అనే ఓ బరాబర్ చెప్పబడితేవి, ఓ బరాబర్ చెప్పబడితేవి.
అయ్యో వాళ్ళు అనుకో గిన్నె తీయు, వాళ్ళని చూసి అంత టైం ఉందా? ఇక్కడ మన సంసారమే సక్కలేదంటే.
లేచిపోకడంటే ఉత్తగా అనుకుంటానవా? ఎన్ని బాధలు ఉంటాయి. నూనె కావాలి, పప్పు కావాలి, రూమ్ కావాలి, రూమ్ రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి. ఉత్తగా అనుకుంటానవా లేచిపోకడంటే?
ఆగు, కరెంటు బిల్లు ఎక్కడిది? ఇప్పుడు ఫ్రీగా నేనాయే, ఇప్పుడు ఫ్రీగా నేనాయే.
మనం ముసలోడేం పైసలు తీసుకుంటాడు?
ముసలోడా? ఏ ముసలోడు?
ఏ మన మా పెద్ద బాపే, మా పెద్ద బాప పైసలు తీసుకుంటాడు పొలంగా ఆడ కరెంటు బిల్లు.
ఏమో ఏ పెద్ద పాప ఏమో.
నాకు అట్లా అంటావు. Hello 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 hello, నేను పొలంగా ఉన్నా.
Hello hello hello, ఏడున్నావు? పొలం కాడున్నావా? సరేగా నీకు ఒక ముచ్చట చెప్పాలి.
ఏంటిదో?
ఇగో ఇగో నేను నీళ్ళు పోసుకున్నా.
నీళ్ళు పోసుకున్నావా? నీళ్ళు పోసుకున్నావా? కాళ్ళదే పోసుకున్నావా, నువ్వే పోసుకున్నావా?
ఓ పిసోడా, నువ్వు తండ్రి కాబోతున్నావు.
ఏంటిదే? సరే సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తుండు.
సరే మర్చిపోకురా, ఉంటానా?
సరే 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 సరే.
ఆగో ఏమో అంత ఆగమాగం కాబట్టి ఫోన్లు ఎవరు ఏం ముచ్చట అది అంత ఆగమాగం కాబట్టి.
ఏ మన బబ్బులు గాడు ఫోన్ చేసిండు.
బబ్బులా
ఏం కూర అండి?
కారం నూరినా?
ఏహే బిసదానా, ఇంకా కారం ఎవడు తింటాడు? నేను పోయి ఇంత అరకిలో అంత చికెన్ కొట్టుకొస్తా, సరేనా?
సరే సరే కానీ రెండు లెగ్ పీసులు ఎక్కువ వేసుకరా.
ఏహే రెండేదే నీకోసం నాలుగు పట్టుకొస్తా. ఓకే పోయేస్తా.
ఆగో ఏమో ఆగమో ఉరుకుతాడు కదా, ఇలా ఎటుపోయిండో చూసి వస్తాను నేను మెల్లగా పోయి.
కడుపుతానున్నా ఏదేదో తినబుద్ధి అవుతుంది. ఈ ముండగడుకు పొద్దుననగా వేయండు, ఇంకా రాకపాయ్. ఏమన్నా తీసుకొస్తే మంచిగా ఉండు.
అవే నిజమేనా?
వచ్చినావా? నిజమే.
చేపులు మరి చింతకాయలు
తింటా తింటా,
మామిడికాయ తింటావా?
అది ఇంక ఇష్టం కొద్ది తింటా.
సరే తింటూ కానీ మరి బరువు లేబట్టకు, బట్టలు ఎండకు. మరి లేకపోతే నువ్వు అన్నీ చేసినావంటే ఉన్నది పోతుంది.
అవును కానీ ఈ విషయము చెల్లెకి ఎప్పుడు చెప్తావు?
నిన్ను నేను ఉంచుకున్నాడు వెళ్తే మీ చెల్లె నిన్ను నన్ను ఎగిరేసుకుంటా ఊరంతా తిప్పుకుంటా పొరక పొరక కొడుతుంది. చెప్పమ్మా మెల్లగా, దాన్ని తెలిసేలోపు చెప్తలే.
ఇంకెన్ని రోజులు ఇట్లా సాటుకు కలుసుకోడు? చెల్లెకి చెప్పవా? ఇంకా ఆరు నెలలున్నది, పోరడు బయటకు వస్తాడు, పోరడు బయటకు వస్తాడు.
నీకేమెరకనే తీసుకుపోవడంటే అంత ఆషామాష అనుకుంటానావా? దానికి తెలియకుండా నిన్ను ఎంత కవర్ చేసుకుంటానా? ఊళ్ళో వెళ్తే నా ఇజ్జత్ మానం ఉంటుందా? నువ్వేనా ప్రైజ్ మనీ అనుకుంటానావా తీసుకపోయి దాని చేతిలో పెడతా అందుకు?
అంటే నాకు విలువ లేదా సమాజంలో? నా దగ్గరకు వచ్చినప్పుడు తెలియదా? సరే కానీ ఒక పదివేలు ఇచ్చిపో, ఒక పదివేలు ఇచ్చిపో,
నీకు పదివేలు ఎందుకే?
హాస్పిటల్ పోతా.
నెల నెల నేనే తీసుకుపోతానుగా, నీకెందుకు?
నువ్వు ఎప్పుడు ఒకసారి వస్తావు, ఏదో ఒకటి అంటావు పోతావు. ఇక నాతో అట్లా కలవదు కానీ ఇక పైసలు ఇచ్చిపో.
సరే కానీ ఆకలి అవుతుంది మరి, ఇంతంత కూడు పెట్టేవా? అదన పెట్టా, నువ్వన పెడతా పెట్టావా?
ఎందుకు పెట్టా బావ, నీకు పెడతా కానీ.
అవు కానీ నన్ను ఎప్పుడు తీసుకోతావు దవాఖానలకు?
దాకాలే కదా పిసానా దాకాలే. ఓ అదినా చికెన్ పైసలు ఇస్తానన్నావు కదా, అరే మా పిల్లం చికెన్ తెమ్మన్నది.
వాదినా అంటానవేంద్ర, ఇది రాజుగాని పెళ్ళాం కాదా? ఏ నువ్వు గిడ కూర్చొని ఏం చేస్తానా? నా మొగాని గిట్టు ఉంచుకున్నావేంది? నా మొగాని గిట్టు ఉంచుకున్నావేంది?
పోయి
ఇంటికో అంటానవేంది? నువ్వైతే ఇంటికి రా, మా అవ్వ మా అయ్యని పిలిపించి పంచాయతీ పెట్టిపిస్తా. ముండకొడుకు అని దినాలు గాను ముండకొడుకు నన్ను మోసం చేసి నేను మిల్దు.
ఇక మరి దానికి తెలిసింది, మరి ఏం చేద్దాం మరి?
ఇక తెలిసే ఏం చేస్తా, ఇంకో ఆరు నెలలు అయితే పోరో పోరడు పుడతాడు. ఇక అది పట్టుకపోయి దాని చేతిలో పెడితే అదే సబర్ వల్ల ఆడుకుంటుంది. దా ఆకలి అవుతుంది నువ్వేసే.
చికెన్ పెడతా పెడతా.